ఈరోజు జూన్ నాలుగవ తేదీ ప్రజా తీర్పు దినం. వాస్తవంగా ఆంధ్ర రాష్ట్రం రౌడీల రాక్షసుల చేతుల్లో నుంచి, కబంధ హస్తాల్లోంచి ఆంధ్ర ఆంధ్ర రాష్ట్రాన్ని విడిపించి రామరాజ్యం వైపు నడిపించినటువంటి ఈ యొక్క రాష్ట్ర ప్రజలందరికీ ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈ యొక్క ప్రజా తీర్పు దినాన్ని ఈ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు వెన్నుపోటు దినం అని పేరు పెట్టడం చాలా దుర్మార్గం, అమానవీయం, అమానుషం. ఇలా చెప్పుకుంటూ పోతే దానికి ఎన్నైనా పేర్లు పెట్టుకోవచ్చు. ప్రజలు ప్రజా ఈ యొక్క ప్రజాస్వామ్య దేశంలో ప్రజల తీర్పే అంతిమం. కొమ్ములు తిరిగిన, మీసాలు తిరిగిన ఎంతటి వారైనా కూడా ప్రజా తీర్పుకు తల వంచాల్సిందే, శిరసాదాన్ని వహించాల్సిందే. అలాంటి తరుణంలో మనకు ప్రజలు ఎందుకు ఈ ఈ ఇంతటి దిగజారి అంటే ఈ స్థానానికి మనల్ని ప్రజలు తోసేసినారు, ఎన్డీఏ కూటమికి అంత పట్టం కట్టడానికి కారణం ఏంది అనేది మీరు ఈ రోజు ఆత్మ పరిశీలన చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మనం ఏం చేశాం, ఏ రకంగా మనం పరిపాలించాము, దాన్ని మీరు ఆత్మ పరిశీలన చేసుకుని ఈ రోజు కూడా మీరు దాన్ని గమనించి ప్రజల్లోకి పోతే బాగుంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. ఖచ్చితంగా మీరు ఇదే రకంగా మా దగ్గర డబ్బు ఉంది, మాకు ఓట్లేస్తారు, మా దగ్గర పలుకుబడి ఉంది, మమ్మల్ని అందలాన్ని ఎక్కిస్తారు, మా దగ్గర రౌడీయిజం చేస్తాం, మమ్మల్ని నెత్తిన పెట్టుకుంటారంటే ఆ కాలం పోయింది. ప్రజాస్వామ్య దేశం ఇది. ఈ దేశంలో కొమ్ములు తిరిగిన వాళ్ళని కూడా నట్టే నడి సముద్రంలో ముంచేసి చెప్పులు లేకోకుండా కాళ్ళు ఉత్తకాళ్లతో నడిచిన వాళ్లకు అసెంబ్లీకి పంపించిన దేశ ప్రజలు, రాష్ట్ర ప్రజలు ఈ ప్రజాస్వామ్య దేశంలో ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా మీరు ఇవన్నీ కూడా గమనించండి. మీరు మనం ఏం పొరపాటు చేశాము అది ఒకసారి చూసుకోండి. ఇలా చెప్పుకుంటూ పోతే మీరు చేసినది ఎక్కడా కూడా దమ్ముడి పని చేయలేదు, తట్టెడు మన్నెత్తలేదు. ఇది బాగా గమనించండి. యువతకు ఉపాధి లేదు, ఉద్యోగాలు లేవు, రైతులకైతే కన్నీళ్లు తప్ప కాలువల్లో నీళ్లు ఇడిచిన పాపాన్ని పోలేదు. మీరు ఇలా చెప్పుకుంటూ పోతే ఈ తెల్లవారులు చెప్పుకుంటూ పోవచ్చు, ఇన్ని ఉన్నాయి మీరు చేసిన అఘాయిత్యాలు, అరాచకాలు. ఖచ్చితంగా మీరు ఒకసారి ఒకటే ఆలోచించుకోండి. మీరు కేవలము ఈ యొక్క ఎన్డీఏ కూటమి మీద బురద జల్లుతాం, వాళ్ళు చేసే మంచి పనుల మీద కూడా దాన్ని ఏదో బురద పూసేసి దాన్ని ఇది కాదని చెప్తామంటే మాత్రం ఒప్పుకునే పరిస్థితి లేదు. జనాలు అంత మూర్ఖంగా ఎవరు లేరు, ఖచ్చితంగా గమనిస్తా ఉన్నారు. మనం కళ్ళు మూసుకొని ఇది వరకు ఉండేది పిల్లి కళ్ళు మూసుకొని పాలు తాగితే మన చుట్టూరే చూస్తారు. ఇప్పుడు అట్లా కాదు, కాలం మారింది. పిల్లి ఇక్కడ కళ్ళు మూసుకొని పాలు తాగితే విత్ ఇన్ సెకండ్స్ లో, నిమిషాల లోపల మనకు ప్రపంచమంతా చూసే కాలం ఇది. కాబట్టి మీరు ఖచ్చితంగా గమనించండి. ఒకరి మీద బురద జల్లేది మానుకొని ఫస్ట్ మీరు ఆత్మ పరిశీలన పరిశీలన చేసుకొని మేము ఏం తప్పు చేశాం, ఎక్కడ పొరపాటు జరిగింది అనేది మీరు ఆత్మ మదనం చేసుకొని ప్రజల్లోకి వెళ్తే బాగుంటుంది. ఇది ఇంకా ఇక్కడ నుంచి మీరు ఎదుటి వ్యక్తుల మీద బురద జల్లడం మానేసేయండి. ఈ సందర్భంగా ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు ఒకటే తెలియజేస్తున్నాం, ఇప్పుడు మన ప్రభుత్వం మన చేతిలోకి వచ్చే సంవత్సరం గడిచింది. ఇప్పటికే ఈ సంక్షేమ పథకాలు గాని అభివృద్ధి గాని అంచెలంచెలుగా ఎదుగుతా ఎదుగుతా పోతా ఉంది. ఇంకా ఒక నాలుగేళ్ల కాలం ఉంది. ఈ నాలుగేళ్లలో మనం ఏమైతే చెప్పామో, ఎన్డీఏ కూటమి ఏమైతే వాగ్దానాలు ఇచ్చిందో నూటికి నూరు పర్సెంట్ ఖచ్చితంగా మనం అమలు చేసి తీరుతాం. ఆ తర్వాతనే మేము మళ్లీ ఎలక్షన్లకు పోతామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ.